దేవుడు ఉన్నాడా అసలు? దేవుని దయవల్ల మీరు బాగున్నారని చెప్తున్నారు, అసలు దేవుడే ఉన్నాడా?
మనం ఇంత దూరం వచ్చి దేవుడున్నాడా అని అడుగుతున్నామంటే నిజంగా చింతించాల్సిన విషయం ఇది.
మీరు ఇందాక ఒకటి I drop concept చెప్పిండ్రు కదా.
అవును.
ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఒక ఇయర్ డ్రాప్ తీసుకొస్తా, తీసుకొచ్చి I drop label తీసి ఇయర్ డ్రాప్కి వేస్తా, వేసి మీకు ఇస్తా.
ఓకే. ఓకే.
మీరు కనిపెట్టగలుగుతారా?
అసలు కనిపెట్టలేం కదా.
మీరు దాన్ని ఐలో వేసుకుంటారు, మీ ఐ పాడైపోతుంది.
అవును.
Yes, I'm right.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు మరి ఇక్కడ జరుగుతుంది కూడా అదే. యేసుక్రీస్తుకు రూపం ఉందా?
2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చాడు అంటే ఆయనకు రూపం ఉంది.
ఉంది కదా. మరి అపవాదికి రూపం ఉందా?
లేదు, అపవాదికి రూపం లేదు.
దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి కూడా ఉండాలి కదా. నిజం ఉన్నప్పుడు అబద్ధం ఉందని చెప్పిన మీరు, దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి మీరు ఏదైతే సైతాన్ అన్నారో ఆ సైతానికి కూడా ఒక రూపం ఉండాలి కదా. మరి ఇంత నడిపిస్తున్న యేసు ప్రభు, మరి మీరు చెప్తున్న ఆ సైతాన్ ఆత్మలను చంపేయచ్చు కదా. ఇంత శక్తులున్న యేసు ప్రభువుకు, ప్రపంచాన్నే సృష్టించిన యేసు ప్రభువుకు ఒక సైతాన్ని చంపగలిగే శక్తి లేదా?
దేవుడు అపవాదిని నాశనం చేయలేక అలా ఉంచాడు అని నేను చెప్పలేదు.
మరి ఎన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. జరుగుతున్న చెడు, ఇక్కడ కొనసాగుతున్న అనర్థాలు, ఇవన్నీ రకరకాల మతాలు, రకరకాల కులాలు, ఈ ఘర్షణలు, ఇవన్నీ కూడా కారణం మరి అపవాదే కదా. మరి పరోక్షంగా దీని అంతటికీ కారకుడు యేసు ప్రభువు కాడా? అతన్ని వదిలేసినందుకు. ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు వేలాది సంవత్సరాలుగా ఇక్కడ హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన చారిత్రాత్మక కట్టడాలు, గ్రంథాలు అన్నీ ఉండి వీళ్ళు ఆ దేవుళ్ళను కొలుస్తున్న వీరందరూ నీ దేవుడు ఈ దేవుడు కాదు, నువ్వు యేసుక్రీస్తు నీ దేవుడు అని నమ్మమంటే అంత గుడ్డిగా ఎట్లా నమ్ముతారు?
ఓకే, దీనికి సమాధానం చెప్తాను. మీరు డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా, డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా,
అంటే పుట్టుకతోటే మానవులందరూ పాపులా?
నేను చెబుతాను. పుట్టుకతో పాపులు, జన్మతః పాపులు, కర్మతః పాపులు. మొత్తం ప్రపంచాలంతా విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు దేవుడు ఒకటి కాదు. దేవుడికి విగ్రహాల సంబంధమే లేదు. విగ్రహాలు పుట్టించింది మానవుడు. అది భారతదేశం కావచ్చు, ప్రపంచ దేశాలు కావచ్చు.
యేసు ప్రభు కూడా ఒక శిలువే కదా. పాస్టర్లేమో క్రైస్తవ్యంలో ఉండి జీసస్ పేరు చెప్తూ, హిందువులు పురోహితులు ఇంకో పూజారులు అయి దేవుడి పేరు చెప్తూ, ముస్లింలు వాళ్ళ అల్లా పేరు చెప్తూ, కొందరు బాబాలు, వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా వీళ్ళు ఎలివేట్ కావడానికి, వ్యక్తిగతంగా వీళ్ళు ఎదగడానికి, డబ్బులు సంపాదించడానికి దేవుడు అనే ఒక భ్రమను, ఒక లేని రూపాన్ని, లేని పేరును వాడుకుంటుర్రు అని కొందరు నాస్తికులు చెప్తున్నారు. దీన్ని ఎంతవరకు ఏకీభవిస్తారు?
నాస్తికుల గురించి బైబిల్ ఏం చెప్పిందంటే 14వ కీర్తనలో దేవుడు లేడని
భారతదేశం అందరు ఇక్కడ ఉన్న చాలా అందరు హిందువులందరూ కూడా ఇది హిందూ దేశం అని చెప్తారు. ఇది హిందూ దేశమేనా కాదా?
కాదు కాదు, ఇది సెక్యులర్ కంట్రీ.
ఇది ఏం దేశం?
నమస్తే, welcome to Hit TV. నేను మీ సింహాద్రి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. దైవం దైవం దైవం, నా దైవమే నిజం అంటూ కొందరు, అసలు దైవమే లేదని ఇంకొందరు. మరి అసలు దైవం ఉన్నాడా లేడా, అసలు ఆ దైవము ఏ దైవము నిజం అనేది మరి తెలుసుకునే ప్రయత్నంలో ఇవాళ జాన్ పాల్ గారు మనతో ఉన్నారు. Welcome చేద్దాం. నమస్తే.
నమస్తే బ్రదర్.
ఎలా ఉన్నారు?
దేవుని దయవల్ల బాగున్నా బ్రదర్.
దేవుని దయవల్ల బాగున్నారా?
అవును.
దేవుడు ఉన్నాడా అసలు? దేవుని దయవల్ల మీరు బాగున్నారని చెప్తున్నారు, అసలు దేవుడే ఉన్నాడా?
<laughs> మనం ఇంత దూరం వచ్చి దేవుడున్నాడా అని అడుగుతున్నామంటే నిజంగా చింతించాల్సిన విషయం ఇది. దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం? దేవుడు లేకపోతే ఈ సృష్టి ఉనికి, మానవ ఉనికి ఎలా వచ్చింది? ఇప్పుడు ఈ స్టూడియో సెటప్ అంతా ఇంత బాగుంది కదా స్టూడియో సెటప్ అన్నది. దీన్ని ఎవరైనా డిజైన్ చేశారా, లేకపోతే దాని అంతటికి అదే వస్తే మీరు వచ్చి కూర్చున్నారా? మనం వచ్చి మీరే డిజైన్ చేసుకున్నారు.
మేమే డిజైన్ చేసుకున్నాం.
ఈ చిన్న స్టూడియో సెటప్నే మనం డిజైన్ చేయాల్సి వస్తే ఇంత దీన్ని, మరి ఈ యూనివర్స్ని, ఈ సృష్టిని ఎవరు సెటప్ చేసి ఉంటారు?
ఎవరు చేసింటారు?
దేవుడే.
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 ఎవరా దేవుడు?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
అవును,
మొత్తానికి లోకం అంతటికి, ఇంకా వేరే దేవుడు లేడా?
లోకమంతటికి దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే. ఇంక వేరే అంటే వేరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆ ఒక్క దేవుడు ఎవరు? దేవుడు ఒక్కడే, ఇంకా వేరే దేవుడు లేరు
అంతే. యేసు ప్రభువే దేవుడు అని బైబిల్ చెప్తూ ఉంది.
అని బైబిల్ చెప్తుంది.
అవును.
అందుకు మీరు యేసు ప్రభు మాత్రమే దేవుడు అని బిలీవ్ చేస్తున్నారు.
మొదట నమ్మేవాడిని ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నాను.
అంతే. ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నారు. ఏ రకంగా నిర్ధారణ చేసుకున్నారు?
నిర్ధారణ అంటే ఒకటి, బైబిల్ చెప్పినటువంటి ప్రతి మాట వాస్తవం. దానికి అంటే అది అనుభవపూర్వకంగా కానీ, చారిత్రకంగా కానీ, లేదా శాస్త్రీయంగా కానీ, నైతికంగా కానీ, ప్రతి విషయంలో బైబిల్లో చెప్పినటువంటి ప్రతి మాట నిర్ధారణ గావించబడింది నా జీవితంలో. కనుక ఏంటంటే యేసు ప్రభువే దేవుడు, ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు అన్నది నేను చెప్పేటువంటి విషయం.
అసలు బైబిల్కి ఒక స్టాండ్ ఉందా?
స్టాండ్ అంటే
అంటే కొత్త నిబంధనలు, పాత నిబంధనలు, మీ నిబంధన,
బైబిల్ రెండు భాగాలుగా ఉంటుంది. బైబిల్ రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి పాత నిబంధన, రెండు కొత్త నిబంధన అని.
ఈ కొత్త నిబంధన ఎక్కడ నుండి వచ్చింది?
పాత నిబంధన నుండి వచ్చింది.
పాత నిబంధన నుంచి వచ్చింది. ఎవరు తయారు చేశారు కొత్త నిబంధనను?
తయారు చేయడం కాదు, నిబంధన అంటే అగ్రిమెంట్ అని, కవనెంట్ అగ్రిమెంట్ అని. అంటే దేవుడు అబ్రహాం అనే ఆయనతో చేసినటువంటి ఒక నిబంధన, ఆయన సంతానంతో చేసినటువంటి నిబంధన. ఆ నిబంధన ప్రకారం ఏంటంటే 613 ఆజ్ఞలు ఇవ్వబడడం జరిగింది. 613 ఆజ్ఞలు సీనాయి పర్వతం మీద ఇవ్వడం జరిగింది. ఈ 613 ఆజ్ఞలు ఏం తెలియజేస్తాయంటే దేవుడు ఆయన ఏంటి, ఆయన స్వభావం ఏంటి, ఆయన మానవుడిని ఎందుకు తయారు చేశాడు, ఆ మానవుడు దేవుడికి ఎలా లోబడాలి అనేటువంటి ఒక నిబంధన అది. అయితే ఆ నిబంధనని మానవులు నెరవేర్చలేకపోతే ఆ నిబంధనలన్నింటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేరుస్తూ యేసు ప్రభువుని నమ్మినప్పుడు ఆ నిబంధనలన్నీ యేసు ప్రభులో మనకు ఆపాదించబడతాయి అన్నటువంటిది క్రొత్త నిబంధన.
ఓకే. అంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మినప్పుడు మాత్రమే ఆ నిబంధనలు అవి ప్రతిపాదించబడతాయి. ఒకవేళ యేసుక్రీస్తుని నమ్మకపోతే?
ఇక దేవుని నమ్మకపోతే ఏముంటది?
అడుగుతున్నా నేను, నా క్వశ్చన్ చేస్తున్నా. నమ్మకపోతే, ఇప్పుడు నేను నమ్మట్లేదు, మా పిల్లలు నమ్మట్లేదు, మాకేం జరుగుతుంది?
అంటే ఇప్పుడు మీరు కానీ నేను కానీ మన జీవితానికి ఒక అర్థం ఎప్పుడు చేకూరుతుందంటే మనల్ని సృష్టించిన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. ఉదాహరణకి మనం మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ఐ డ్రాప్స్ ఉంటాయి, ఐ డ్రాప్స్ కానీ లేదా ఏదైనా ఒక ట్యాబ్లెట్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఆ ప్యాకెట్లోనే ఒక చిన్న లీఫ్లెట్ వస్తుంది, ఒక ఇన్స్ట్రక్షన్తో కూడినటువంటి ఒక చిన్న పేపర్ వస్తుంది. ఆ ఐ డ్రాప్స్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోసు, దానికి ఏ రియాక్షన్ వస్తే ఎలా మనం స్పందించాలి, ఇవన్నీ కూడా ఉంటాయి దాంట్లో ఓకేనా?
ఉంటాయి.
దాన్ని ఎవరు తయారు చేస్తారు, ఎవరు రాసి పెట్టుంటారు అంటే ఎవరైతే దాన్ని, ఏ కంపెనీ అయితే దాన్ని తయారు చేసిందో వాళ్ళే దానికి సంబంధించినటువంటి ఆ పేపర్లో రాస్తారు కదా.
అవును.
ఆ పేపర్ను చదివినప్పుడే దాన్ని ఎలా వాడాలన్నది మనకు కరెక్ట్గా తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఆ పేపర్ లేనప్పుడు దాన్ని ఎలా వాడాలన్నది మనకు తెలియదు. ఆ పేపర్ లేకపోతే దాన్ని ఎలా మనం వాడలేమో, అలాగే నన్ను తయారు చేసినటువంటి దేవుని దగ్గరికి నేను రానంత వరకు నేను ఎలా బ్రతకాలి అన్నది నాకు తెలియదు, మానవుడికి తెలియదు.
ఓకే.
యేసు ప్రభు దగ్గర రాకపోతే ఏంటని మీరు అన్నారు కదా, నేను ప్రారంభంలో చెప్పాను, యేసు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు, మానవుని తయారు చేసిన దేవుడు. మానవుడు తనని తయారు చేసిన సృష్టికర్త దగ్గరికి రాకపోతే తనకి జీవితానికి అర్థం ఏంటి, తాను ఎందుకు పుట్టాడు, ఎందుకు మరణిస్తున్నాడు, ఏం చేయాలన్నటువంటి ఈ విషయాలు తెలియదు, ప్రాథమిక విషయాలు తెలియదు. అవి తెలియనప్పుడు మానవుడు మానవులాగా కాకుండా జంతువులాగా ప్రవర్తించడానికి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడే మానవుడికి తాను ఎందుకు పుట్టాడు అనేటువంటి జీవిత పరమార్థం అర్థమవుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.